అనగనగా పాలెం అనే ఒక చిన్న ఊరు ఉండేది. అందులో రాజు, రావణమ్మ ఇంకా వాళ్ళ ఒక్కగానొక్క కుమారుడు రవి నివసిస్తూ ఉన్నారు. ఒకరోజు రాజు ఇంట్లో ఉన్న పాత చెక్క సామాన్లను తీసేసి పక్కన పెట్టసాగాడు. రావణమ్మయేమో ఇల్లు శుభ్రంగా కడిగి రాజు తెచ్చిన పూలతో గుమ్మానికి కట్టి ఇల్లంతా అందంగా అలంకరించింది. రవి స్కూల్ నుండి త్వరగా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మ, ఏంటమ్మా, ఎందుకు ఇల్లంతా ఇలా అందంగా అలంకరించావు, భలే బాగుంది అని అన్నాడు. అందుకు వాళ్ళ అమ్మ, ఏంటి రవి, రేపటి నుండి sankranti సెలవులు కదా, రేపు sankranti పండగ అని కూడా మర్చిపోయావా? ఆ అవునమ్మా, sankranti సెలవులని తెలుసు కాని అసలు sankranti పండగ అంటే ఏంటి, అసలు ఎలా జరుపుకుంటారు, ఇవన్నీ ఎందుకు చేస్తారు, ఇవన్నీ నాకు తెలీదు. అందుకు రావణమ్మ, ఏం పిల్లలో ఏమో, ఈ కాలం పిల్లలకి బొత్తిగా ఏమీ తెలియదు. అబ్బా చెప్పమ్మ. సరే చెప్తాను, కానీ నువ్వు ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తినడానికి రావెళ్ళు అని రవికి చెప్పింది. అప్పుడు రవి వెంటనే వెళ్లి రెడీ అయ్యి తినడానికి కూర్చున్నాడు. వాళ్ళమ్మ పండగ కోసమని ముందు రోజే రుచికరమైన పిండి వంటలు, స్వీట్స్ ఇంకా బోలెడు పలహారాలు చేసి పెట్టి వడ్డించి కూర్చుంది. కాని రవి నేను తినను అని మొండికేసి కూర్చున్నాడు. అప్పుడు రావణమ్మ ఒక కథలా sankranti పండుగ గురించి చెప్పడం మొదలు పెట్టింది. sankranti పండుగ అంటే సంబరాల పండుగ. మన తెలుగు రాష్ట్రాల్లో sankranti పండుగను నాలుగు రోజులు ఘనంగా జరుపుకుంటారు. మొదటి రోజు bhogi, రెండవ రోజు Makar Sankranti, మూడవ రోజు kanuma, నాలుగవ రోజు ముక్కనుమ. ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంది. sankranti పండుగకు ముందు రోజును bhogi పండుగ అంటారు. ఈ దినాన ప్రజలు పాత వాటికి గుడ్ బై చెప్పి కొత్త మార్పులకు స్వాగతం పలుకుతారు. తెల్లవారు జామున పనికి రాని పాత సామాన్లు, చెక్క ముక్కలు ఇలాంటివన్నీ వేసి bhogi మంటలు వేసుకుంటారు. అందులో చలి కాచుకుంటారు. రెండవ రోజు అసలు పండుగ రోజు. అందుకే దీన్ని పెద్ద పండుగ అని కూడా అంటారు. అందరూ కొత్త బట్టలు వేసుకుని పూజలు చేస్తారు. సాంప్రదాయ వంటకాలు చేసి పూర్వీకులకు నైవేద్యంగా పెడతారు. అంతేకాకుండా ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు వేసి వాటి మధ్య గొబ్బెమ్మలు పెట్టి రకరకాల పువ్వులతో ఆ గొబ్బెమ్మలను అలంకరిస్తారు. sankranti పండుగ రోజు లడ్డు, చెక్కీలాలు, నువ్వుల ఉండలు, అరిసెలు, బూరెలు, జంతికలు ఇలా రకరకాల పిండి వంటలు కూడా చేసి ఇంట్లో అందరికీ పెడతారు. ఇంకా మూడవ రోజు kanuma రైతులకు చాలా ఇష్టమైన రోజు. ఆ రోజే రైతులు తమ కోతలను, పశువులను గర్వంగా చూపించుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు, కోళ్ల పందాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతాయి. నాలుగవ రోజున ముక్కనుమ జరుపుకుంటారు. ఈ రోజు మాంసాహారులకు నిజమైన పండుగ.
sankranti సమయంలో చాలామంది మొదటి మూడు రోజులు మాంసాహారం అస్సలు ముట్టుకోరు. ముక్కనుమ రోజు మాత్రమే మాంసాహారం తింటారు. బంధుమిత్రులతో కలిసి విందు చేసుకుంటారు. అంతా కలిసి రంగురంగుల గాలిపటాలు ఎగురవేస్తారు. నిజానికి హరిదాసు ఎవరితోనూ మాట్లాడకూడదు, కేవలం పాటలే పాడాలి అని రివాజు కూడా ఉంది. అలా ఆ కథ ముగిసింది. ఆ మరుసటి రోజు sankranti పండుగను కుటుంబ సమేతంగా ఘనంగా జరుపుకున్నారు. చూశారు కదా పిల్లలు, sankranti పండుగ అంటే ఏంటో అర్థమైంది కదా. గోమోరల్ రెండు వేల ఇరవై మూడు తరపున sankranti శుభాకాంక్షలు.